బాగున్నాయి. ఇది చూడండి, కొత్త ఇన్స్టాగ్రామ్ ఫేమస్ we cut చూడండి.
వావ్, ఇది మొత్తం జరీ వర్క్. ఇది మొత్తం
జరీ వర్క్లో వస్తుంది, డిజిటల్ ప్రింట్లో వస్తుంది, కాటన్ we Galla వస్తుంది.
వి షేప్ గల్లా.
ఇప్పుడు న్యూ ఫ్యాషన్ వస్తుంది. ఇప్పుడు ఇది సిఓడి ఆప్షన్ ఉంది.
ఇందులో
థర్టీ పర్సెంట్ ముందు పే చేయాల్సి ఉంటుంది, మిగతా అమౌంట్ పార్సల్ వచ్చినాక పే చేయాల్సి ఉంటుంది. మొత్తం పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. పేమెంట్ వేసేటప్పుడు కంపెనీ పేరు వస్తేనే మాత్రమే వేసేయాలి వేయాలి. చూడండి ఎంత బాగుందో, దోరి హ్యాండ్ వర్క్ లెక్క వస్తుంది అన్నట్టు.
కుర్తీలో
ఇది ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి మన కాడ స్టార్టింగ్ రేట్. మినిమం బిల్లు పదిహేను ఇరవై వేలు చేయాల్సి ఉంటుంది.
eighty five, ninety, hundred, one twenty, two hundred, three hundred, five hundred వరకు మంచి మంచి క్వాలిటీలో ఉంది.
చూడండి చెమ్కి వర్క్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్. సిక్స్ మంత్స్ మన కాడ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉన్నది, ఏం టెన్షన్ పడకండి.
ఇదిగోండి.
చూడండి న్యూ ప్యాటర్న్ వీగల్ వీనెక్ వస్తుంది.
అండ్ అన్ని size M, L, X L, double X L, five X L, six six five six X L వరకు అన్నీ ఉన్నాయి.
S to five X L వరకు అవైలబుల్ ఉన్నది మన కాడ. మీకు ఒకటే కలర్లో హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. షార్ట్ కుర్తీస్, కాలర్ నెక్ చూడండి ఎంత బాగుందో. గర్ల్స్ కాలర్ నెక్ వస్తుంది, బటన్స్ వస్తాయి. షార్ట్ కుర్తీ ఇది మన కాలేజ్ వేర్కి అయితే చాలా బాగుంటాయి ఇవి.
పికప్
పికప్ డ్రాపింగ్ కూడా ఉన్నది. కావాలనుకుంటే రావాలనుకుంటే సూరత్కి రావచ్చు, విజిట్ కావచ్చు. స్టేషన్కి వచ్చి ఒక్క కాల్ చేయండి, మేము వచ్చి విజిట్ చేసుకుంటాం. చూడండి కలెక్షన్లు ఎంత బాగున్నాయో, వా వా.
ఓన్లీ కలెక్షన్ చూడండి, సూపర్ కలెక్షన్ ఉన్నాయి.
మన కాడ ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓన్లీ వీడియోస్లలో చూపించడం కుదరదు కాబట్టి ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తాం. ఇది చూడండి, వీ నెక్ హ్యాండ్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. గేరా కుర్తీస్ ఇది చూడండి ఎంత బాగుందో.
ఫుల్ గేరా కుర్తీస్ చూడండి, ఎంత పెద్దది, పెద్ద గేరా వస్తుంది.
హ్యాండ్ వర్క్ చూడండి ఎంత బాగుందో.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో షర్ట్ కుర్తీ.
షర్ట్ కుర్తీ గర్ల్స్ ఇది జీన్స్ టాప్స్ లెక్క ఉంటుంది, కాలర్ నెక్ వస్తుంది, చాలా బాగుంటుంది. సిక్స్ మంత్స్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉన్నది, టెన్షన్ పడకండి. ఎవరైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ కావండి. చూడండి హ్యాండ్ వర్క్లో చూడండి ఎంత బాగుందో. డిజిటల్ ప్రింట్లు వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. గల్లకు చూడండి ఎంత బాగుందో, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, వీ నెక్ we Galla వస్తుంది.
ఇది
మనకాడ saris, dresses, three piece, two piece, one piece అన్నీ ఉన్నాయి. పట్టు శారీస్, అన్స్టిచ్డ్, రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నది. ఒక్క కాల్ చేసేయండి, మీకు అన్నీ చూపిస్తాము. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
చూడండి, బాంధని కుర్తీస్ విత్ గేరా కుర్తీస్.
చూడండి ఎంత గేరా ఉందో. ఇంకా చాలా చాలా కలెక్షన్లు ఉన్నాయి. మీరు ఎంబటే కాల్ చేయండి. కాల్ చేసి మోర్ డీటెయిల్స్ మమ్మల్ని అడగండి, మేము చెప్తాం. లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఏముండదు, మోస్ట్ తెలుగు వాళ్ళే ఉంటారు. ఏం టెన్షన్ పడకండి, ఎమ్మటే కాల్ చేయండి. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో.
వావ్, ఎంత సూపర్ ఉంది. పళ్ళు చూడండి, ఆల్ ఓవర్ బాడీలో డిజైన్ చూడండి.
మీరు అస్సలు ప్రింట్ అనుకోకండి, మొత్తం వీవింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది. వచ్చి విజిట్ కావాలనుకున్నా కూడా విజిట్ కావండి. ఓన్లీ స్టేషన్కి వచ్చి మనకు ఒక కాల్ చేయండి, మన డ్రైవర్స్ వస్తారు, మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. ఇది చూడండి, లెంత్ మల్టీ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఇది చూడండి, కలంకారీ డిజైన్ వచ్చింది.
కలంకారీ డిజైన్స్,
ఇది పళ్ళు ఆల్ ఓవర్ కాదు, పళ్ళుకి ఇట్లా డిజైన్ వస్తుంది అన్నట్టు.
హెవీ కాటన్లో ఫ్యాబ్రిక్ ఇది.
ఇది హెవీ కాటన్. ఇది ఓపెన్ చేసి చూద్దాం.
చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాం.
చూడండి ఎంత బాగా వచ్చిందో పళ్ళు చూడండి.
ఆల్ ఓవర్ పళ్ళు, ఆల్ ఓవర్ సాడీ మధ్యలో ఎలా వస్తుంది.
మన పెద్ద వాళ్ళే కానీ మామూలు వాళ్ళే కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
Six thirty length మొత్తం.
Only six thirty length, ఎవరికైనా సరిపోతుంది శారీ. ఇది చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చింది, చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. బ్లౌజ్కి కూడా మన హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వచ్చింది అన్నట్టు.
ఇందులో డిజైన్ చూడండి,
ఇందులో డిజైన్స్ కలర్స్ అన్ని డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది అన్నట్టు. ఇది పళ్ళు వచ్చేసింది, ఇది ఆల్ ఓవర్ ఇలా వస్తుంది వస్తుంది అన్నట్టు. ఇందులో చూడండి కలర్స్ కూడా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో
వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్ ఎలా వస్తుంది.
వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్ వస్తాయి. ఇది చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్లో ప్యూర్ కాటన్లో వస్తుంది ఇది.
మస్త్ ఫ్లవర్ డిజైన్.
చూడండి ఎంత బాగుందో, సింపుల్ లుక్. ఇలాంటివి కదా మనకి కలెక్షన్లు కావాల్సినవి. ఇలా కొత్త కొత్త కలెక్షన్లు పెట్టుకుంటేనే మన కస్టమర్లు కూడా చాలా మంది వస్తారు అన్నట్టు. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారు? మన సూరత్లో ఉద్నా స్టేషన్ దగ్గర ఓన్లీ టూ టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. వచ్చి స్టేషన్కి వచ్చి ఒక కాల్ చేయండి అంతే మాత్రం, మా డ్రైవర్స్ వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు.
జై
జే అంబాపతి ప్రొడక్ట్స్లో మన తెలుగు వారులే ఉంటారు అన్నట్టు, ఎలాంటి టెన్షన్ ఏమి ఉండదు. ఇందులో కలర్ చార్ట్ చూసిద్దాం పట్టండి.
తెలుగు
చూడండి ఎంత బాగున్నాయో.
తెలుగు షాప్.
ఓన్లీ మన తెలుగు వారే షాప్, ఏం టెన్షన్ అనేదే ఉండదు. లాంగ్వేజ్ ప్రాబ్లం అయ్యే వాళ్ళు ఏం టెన్షన్ పడకండి, మన తెలుగు వాళ్ళే ఉంటారు, ఏం టెన్షన్ ఉండదు. ఇది చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్లు వస్తుంది, వీవింగ్ వస్తుంది, వీవింగ్ బార్డర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మనకాడ చాలా కలెక్షన్ ఉన్నాయి, చీరలు, పట్టు చీరలు, డ్రెస్సులు, one piece, two piece, three piece, lehengas, petticoats, falls. మీకు ఏవి కావాలనుకున్న నెంబర్ ఉంటుంది, మాకు నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నట్టు. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో,
ఎంత సూపర్ అండ్ హెవీ సారీ ఉంది, ప్యూర్ పార్టీ వేర్ లాగా ఉంది.
పార్టీ వేర్ శారీస్ అన్నట్టు ఇవి. ఇందులో కలర్స్ చూసేద్దాం. ఇందులో కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ అన్నట్టే అన్నట్టు,
వేరే వేరే సేమ్ డిజైన్లో కలర్స్ రాదు, వేరే వేరే డిజైన్స్ వస్తుంది.
డిజైన్స్ వేరే, కలర్స్ వేరే, క్లాత్ ఒకటే ఉంటుంది అన్నట్టు కాటన్లో.
క్లాత్ ఒకటి.
చూడండి ఎంత బాగుందో.